పొద్దున్న ఎక్కడికి బయలుదేరినావే?
మన అరటి తోట దాకా పోయేస్తామ్మా.
మొగరాయి లెక్క తిరుగుతావేందే?
కాలం మారిపోయిందమ్మా, ఆడాళ్ళు మగాళ్ళు అన్న తేడా లేదిప్పుడు.
ఎడ్డమంటే తెడ్డమంటావు. ఇలా బాధ్యత లేకుండా తిరిగితే ఎలా?
అవన్నీ వచ్చే మొగుడు చేసుకుంటాడులే, నాకెందుకు టెన్షన్? బ్రేకు లేవు, బ్రేకు లేవు, తప్పుకోండి తప్పుకోండి, బ్రేకు లేవు, బ్రేక్ లేవు, తప్పుకోండి.
ఏరా మాధవ్, ఎలా ఉన్నావు?
అన్నా బాగున్నా.
ఏయ్, జరుగు, తప్పుకో చెప్తుంది. ఏం కాలేదు కదా? దెబ్బలేమైనా తగిలాయా?
రాధా, నువ్వేనా?
అమ్మయ్యా, ఏం కాలేదు కదా?
ఏమి కాలేదా? నీ పాసుగాల నడుం విరిగిందేమో. అమ్మో, పైకి లేవలేకపోతున్నాను. చెయ్యి లేపు రాధా.
ఆ పప్పులేం ఉడకవు, ఏం కాలేదు కదా, నువ్వే పైకిలే.
ఏంటి రాధా, నువ్వే యాక్సిడెంట్ చేసావు కాబట్టి నువ్వే లేపాలి, లేదంటే నేను పంచాయతీ పెడతా.
సరే సరే, అరవద్దు. నీ మెడలో ఉన్న టవల్ ఇవ్వు.
రాధా, నీకు కూడా నేనంటే రవ్వంత ఇది కదా.
అది ఇది ఏం లేదు.
ఉంది ఉంది.
సరే, మా నాయన్ని అడిగి చెప్పాలా? నాయనా!